రాజకీయాలకు దూరంగా ఉంటూ రెడ్ క్రాస్ సంస్థ సేవా కార్యక్రమాల్లో మరింత చురుగ్గా వ్యవహరించాలని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరారు. ఆదివారం కావలి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో తలసేమియా డే కేర్ సెంటర్ను రాష్ట్ర రెడ్ క్రాస్ చైర్మన్ శ్రీధర్ రెడ్డి, జిల్లా చైర్మన్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రెడ్ క్రాస్ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం పట్ల ఆయన అభినందించారు. ఈ కార్యక్రమాలు నిరంతరం కొనసాగించాలని ఆయన కోరారు. కావలి రెడ్ క్రాస్కు తాను అండగా ఉంటానని ఈ సందర్భంగా భరోసా ఇవ్వడం జరిగింది. తలసేమియా డే కేర్ సెంటర్ను ఏర్పాటు చేయడం పట్ల ఆయన ఆనందం వ్యక్తం చేస్తూ రెడ్ క్రాస్ని అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ బెజవాడ రవికుమార్, గోవిందరెడ్డి, వెంకటేశ్వరరెడ్డితో పాటు పలువురు పట్టణ ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
వ్యాధికి సంబంధించినటువంటి ఒక సెంటర్ని కావలిలో ఏర్పాటు చేయాలి. ఎంతోమంది వ్యాధిగ్రస్తులు బాధపడుతున్నారు, వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ తీసుకురావాలి. హాస్పిటల్ ఖర్చులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఒక ప్రాణాంతకమైనటువంటి వ్యాధి చెప్పుకోలేక బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా అండగా ఉండాలి, వాళ్ళని ఆదరించాలి, వాళ్ళకి మరో ధైర్యాన్ని ఇవ్వాలి, అండగా మేము అందరం ఉన్నామని ఒక నమ్మకాన్ని కల్పించాలనే ఆలోచనతో కావలి రెడ్ క్రాస్ సొసైటీ వారు ఒక చిన్న కావలి లాంటి ఒక పట్టణంలో ఎక్కడో మెట్రోపాలిటన్ సిటీస్కే పరిమితమైనటువంటి సెంటర్స్ని విజయవాడ, హైదరాబాదు, వైజాగ్ లేదా నెల్లూరు లాంటి టౌన్లకే పరిమితమైనటువంటి దాన్ని ఒక స్టెప్ ముందుకేసి కావలి రెడ్ క్రాస్ సొసైటీకి సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా, అంటే దాదాపు రెండు వేల మంది దాకా సభ్యులు ఉన్నారని చెప్పారు. వీరందరూ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. పూసిన ప్రతి పువ్వు దేవుని పాదాలు తాకదు, ఏ కొద్ది పువ్వులకు అదృష్టం ఉంటుందని ఒక నానుడు ఉంది. అంటే అందరూ పుడతాం, కానీ పోయేది పోయేటప్పుడు ఏది ఎత్తుకోపోం. ఈ లోపల కక్షలు, కార్పణ్యాలు, ఆర్థికంగా ఎదగటం కోసం ఎన్ని తపనలైనా పడతారు. కానీ దేవుడికి సేవ కంటే మానవ సేవ చాలా గొప్పది. పోయేటప్పుడు కీర్తితో వెళ్ళాలి, ఎంతో కొంత మన మానసిక సంతృప్తితో నడవాలనే దాంట్లో ఈ రెడ్ క్రాస్లో జాయిన్ కావటం, సభ్యులుగా టైం స్పెండ్ చేయటం, టైం అన్నిటికంటే వాల్యుబుల్.
డబ్బు కంటే కూడా విలువైనది కాలం. అటువంటి కాలాన్ని వెచ్చించాలంటే చాలా పేషెన్స్ అవసరం, చాలా మనోధైర్యం అవసరం, ఫ్యూచర్ మీద నమ్మకం అవసరం. రేపటి రోజున మన జీవితం ఏమవుతుందో అప్పుడే వెనకేసుకుందాం వెనకేసుకుందాం పరిగెత్తుతున్న ఈ తరుణంలో ఈ రెడ్ క్రాస్ సభ్యులందరూ కూడా రోజుకు కొన్ని గంటల పాటు ఈ సంస్థకు టయాన్ని వెచ్చించి, అదేవిధంగా పాకెట్లో ఉండే మనీని కొంత వెచ్చించి నిరంతరం ఏదో ఒక చేయాలని తపన, ఏదో విధంగా ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచనతో ముందుకు వచ్చిన కావలి రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులందరినీ కూడా పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది ఒక సోషల్ ఆర్గనైజేషన్. ఇప్పుడే మహానుభావుడు హెన్రీ డోనాల్డ్ డోనాట్ గారికి మనం మాలేసుకున్నాం. ఎక్కడో స్విస్ దేశంలో పద్దెనిమిది వందల అరవై మూడో సంవత్సరంలో ఈ రెడ్ క్రాస్ సొసైటీని ఆయన ప్రారంభించాడని మన ఎవరో చెప్పుకొచ్చారు. దేశాలు దాటి, ఖండాలు దాటి భారతదేశానికి ప్రవేశించి భారతదేశంలో ఉన్న కావలిని కూడా తలుపు తట్టి కావలిలో పద్దెనిమిది వందల తొంభై రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మీరు ఈ దీన్ని స్థాపించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా దీన్ని రాజకీయాలకు దూరంగా ఒక సేవా సంస్థగా ఎల్లప్పుడూ కావలి ప్రజలకి, కావలితో పాటు మిగతా ఉండే ప్రాంత ప్రజలందరికీ అందుబాటులో ఉండే సంస్థగా మీ కష్టం, మీ ఓర్పు, మీ నేర్పు, మీ ప్రతిభ అన్నీ క్రోడీకరించి ఈరోజు మీరు చూపించినటువంటి తపన, ఆ ప్రేమ ఆ బిల్డింగ్లో కనిపిస్తుంది. కాబట్టి దీన్ని రాజకీయాలకు దూరంగా పెట్టండి. నేను కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా, ఇక్కడ రాజకీయాలు అనేది లేకుండా కావలికి సేవ చేస్తూ కావలి కీర్తి పతాకంలో రెడ్ క్రాస్ అనేది కూడా ఒకటి ఉంది. ఇది అందరికీ డోర్లు ఎప్పుడు తెరిసే ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా ఆప్యాయంగా ఆహ్వానిస్తున్నారు. సంస్థ వస్తే ఇప్పుడు దాకా నేను రెడ్ క్రాస్ నాకు కొంత దీని మీద అనుభవం తక్కువ. రెడ్ క్రాస్ అంటే ఓన్లీ బ్లడ్ బ్యాంకు, ఆ బ్లడ్లో స్టోరేజ్ చేస్తున్నారు, అక్కడి నుంచి ఎవరికి ఏదైనా కావాలంటే స్పందిస్తున్నారు. నిజంగా ప్రభుత్వం కంటే లేదంటే ఇతర ఆర్గనైజేషన్ కంటే రెడ్ క్రాస్ సంస్థ బ్లడ్ని డొనేట్ చేయడంలో, మోటివేట్ చేయడంలో, వాళ్ళని కమ్యూనికేట్ చేసి పబ్లిక్ దగ్గర నుంచి బ్లడ్ని తీసుకొచ్చి దాన్ని స్టోర్ చేసి దాన్ని ప్రజలకు అందించి ప్రాణాలను రక్షించే దాంట్లో రెడ్ క్రాస్ చాలా గొప్పదిగా నేను నా మనసులో ఉండింది. అయితే ఇప్పుడే నేను మిత్రులు శ్రీధర్ రెడ్డి గారితో అడిగినప్పుడు ఇది ఒకటే కాదు, ఇప్పుడు రవిప్రకాష్ గారు చెప్పినట్టు ఎన్నో రకాలైనటువంటి డిజాస్టర్ సంబంధించిన వాటిల్లో కూడా రెడ్ క్రాస్ పాల్గొనటం, ఇంకా మహిళల్లో అవేర్నెస్ తేవడానికి కుట్టు మిషన్ లాంటి కార్యక్రమాలు కూడా తీసుకొని వాటిని కూడా ముందుకు తీసుకుపోవటం, ఇవన్నీ కూడా చేస్తున్న తరుణంలో ఈ తలసేమియా వ్యాధికి సంబంధించినటువంటి వాళ్ళ దాని మీద మొన్నటిని నేను డాక్టర్ రవికుమార్ గారు అసలు తలసీమియా అంటే ఏంటి అన్నప్పుడు, జన్యుపరమైనటువంటి తల్లిదండ్రులు ఇద్దరు యొక్క లోపం వల్ల పుట్టుకలో వచ్చే బిడ్డకు వచ్చే రెడ్ సెల్స్ తగ్గిపోతూ ఉంటాయి, వాళ్ళకి రోజువారీ ఇంక్రీజ్ కావు. ఈ రెడ్ సెల్స్ బ్లడ్ సెల్స్ లేకపోతే రెడ్ సెల్స్ లేకపోతే వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్స్ తగ్గి జబ్బులు ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ వచ్చి చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెడ్ సెల్స్ అనేది ఎముకల నుంచి ఎక్కువగా తయారవ్వాలి. కాబట్టి వాళ్ళ బోన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే తప్ప ఈ బ్లడ్ సెల్స్ రెడ్ సెల్స్ పెరగవు. అందుకోసంగా దీని కాస్ట్తో కూడుకుంది కాబట్టి అప్పటి వరకు వాళ్ళకి పదిహేను రోజులకు ఒకసారి కానీ రెండు నెలలకు ఒకసారి కానీ బ్లడ్ ప్రతి నిత్యం ఎక్కిస్తున్నంతకాలం వాళ్ళు బతుకుతారు. ఏ ఒక్క రోజు బ్లడ్ ఎక్కియటంలో చూస్తే దాని ఎఫెక్ట్ ఒకటి, ఇది ఒక రకమైనటువంటి బాధ. ఈ డయాలసిస్ ఒకటి, ఈ ఒకటి నిత్యం నిరంతరం కూడా డాక్టర్తో అనుబంధ అనుసంధానంగా చేసుకుంటూ మళ్ళీ విటమిన్ మల్టీ విటమిన్స్ వాడుకుంటూ సప్లిమెంట్స్ వాడుకుంటూ నిరంతరం కూడా చేయాలి. ఆ తల్లిదండ్రుల్ని ఈ సందర్భంగా అభినందిస్తున్నా. బిడ్డల్ని పెంచే క్రమంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా ఉన్నాయి. మీ అందరికీ మేము అండగా ఉన్నాం. నేను కూడా ప్రభుత్వంతో దీనికి ఒక సంబంధించిన మెడికల్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడతాను. దీని మీద ఇంకా ఏదన్నా ఉంటే అసెంబ్లీలో కూడా చర్చించి దీనికి ఒక ఇంకా పరిష్కార మార్గానికి నా వంతుగా కూడా నేను ప్రయత్నం చేస్తానని కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా.